నువ్వు పెద్ద మనిషివి, నీకు మళ్ళా మళ్ళా చెప్తున్నా, వర్గాలకు, భేదాలకు, ఈ కులాలకు అన్నిటికీ అతీతంగా నువ్వు పని చేయాల. నీ నుంచి ఆ వ్యక్తిత్వాన్ని నేను ఆశిస్తున్నా, ఇంతమందిలో చెప్తున్నా. అందరం మనం అందరం కలిసికట్టుగా ఇప్పుడు పనిచేసిన వాళ్ళకు యాభై డివిజన్లలో యాభై మందికి రేపు గెలిపిస్తే కార్పొరేటర్లుగా అవకాశం వస్తుంది కదా. అదేవిధంగా కోఆప్షన్ అవకాశం వస్తుంది. పార్టీ కార్పొరేషన్స్ నుంచి కూడా కొంతమంది డైరెక్టర్లుగా అవకాశాలు వస్తాయి, దేవాలయ కమిటీల అవకాశాలు వస్తాయి. మార్కెట్ కమిటీ నియామకం చేస్తున్నాం, దాంట్లో కొంతమందికి అవకాశాలు ఇచ్చాం, రేషన్ షాప్ డీలర్షిప్ ఇచ్చినాం. ఇవన్నీ కూడా నిదానంగా నిదానంగా ప్రభుత్వ విధానానికి అనుగుణంగా గత ప్రభుత్వం చేసిన అవినీతి అరాచకం కాకుండా మనము ప్రజలు మెచ్చే విధంగా మన పరిపాలన సాగిస్తే ఆటోమేటిక్గా ప్రజలందరూ మనకే ఓట్లేస్తారు, దాంట్లో అనుమానమే లేదు. మరి ఈరోజు పిఎస్సిఎస్ చైర్మన్ గా ఎన్నికైన కృష్ణారెడ్డి గారికి, గోపి గారికి, అదేవిధంగా లక్ష్మి గారికి ప్రత్యేకంగా మరొకసారి మన చంద్రశేఖర్ గారికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.
ఇమాం జనతాగుం సంగృహ్ణాతీతి సంవత్సరమేవావరుంధే మౌల్యే భవతి. ఊర్ధ్వై భుంజాః ఊర్ధ్వమేవావరుంధే ప్రదంగ్యసాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. సంజానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదభిజానత్ సంకల్పమానం ప్రకల్పం శ్రేయోన్వసీయాన్ రాజ సంభూతం భూతం చిత్రకేతప్రమానాభాం సంభాన్ జ్యోతిష్వాగుస్తేజస్వానాతమగ్రస్తన్నవిపతన్నో రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చూడండి అన్న, వచ్చిండు. పెద్దగా పెద్దగా సైడ్. ఓకే ఓకే చూడండి. ఓకే ఓకే.
ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారి అభిక్ష మేరకు మా సొసైటీ ప్రమాణ స్వీకారానికి నన్ను గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు ఇప్పించి వాళ్ళకి మొదటగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే చైర్మన్గా నేను, మా మిత్రుడు గోపి, మా లక్ష్మీదేవి గారు ఈ ప్రమాణ స్వీకారానికి హాజరైనాము. ముఖ్యంగా మా ఉద్దేశం ఏమిటంటే, మేము పిల్లప్పుడు ఉండేటప్పుడు సొసైటీకి చాలా విలువ ఉండేది. ఎంతో గౌరవంగా ఒక సర్పంచ్ లెవెల్లో దీని ప్రెసిడెంట్ అంటే ఒక సర్పంచ్ లెవెల్లో ఆ హోదా ఉంటానింది. ప్రస్తుతము ఈ అధికార నిర్లక్ష్యం వల్ల, గత ప్రభుత్వ నాయకుల వల్ల ఈ బ్యాంకీని ఫస్ట్ పెట్టి చేశారు. ముఖ్యంగా ఇది చిన్న పోస్ట్ అయినా కూడా నేను తీసుకోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, బ్యాంకీని అభివృద్ధి చేయాలా, మొత్తం అంతా కొలాప్స్ అయింది, ఒక బిల్డింగ్ కట్టేయాలా, రికవర్ రాని రాణిబాగి రికవరీ చేయాలా అని ఒక నిర్దిష్టంతో నేను, గోపి, మా డైరెక్టర్ లక్ష్మి మాట్లాడుకొని మాకు దీని మీద ఎంతో అభివృద్ధి చేసి ప్రజల్లో ఒరే ఎవరు చేయలేదు అనిపించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఈ పదవికి మేము తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మేము అనుకునే ప్రకారము బ్యాంకీని అభివృద్ధి చేస్తాము, ముందంజలో కడప జిల్లాలో ముందంజలో ఉండేట్టుగా కూడా చేసేదానికి నా మా వంతు మేము ప్రయత్నం చేస్తామని.
రైతులకి ప్రధానంగా మీరు ఏ కృషి చేయబోతున్నారు?
రైతులకు గతంలో మా సొసైటీ నుండి ఎరువులు, యూరియా, మందులు, రైతుకు సంబంధించిన మొత్తం ట్రాక్టర్లు కానీ, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అన్నీ, తర్వాత ఎఫ్ఈ స్టోర్లు, తౌడు, నూకలు, బియ్యం కూడా నాకు బాగా గుర్తు ఉండాలి.
పెట్టి
మా మా పిల్లప్పుడు చాలా విలువగా ఇక్కడ వచ్చి కూర్చుంటే రోజుకు నూరు మంది, నూట యాభై మంది కూడా ఉండేవాళ్ళు రైతులు.
పటాసులు
ఈ పొద్దు ఆ పరిస్థితి లేదు. కానీ అదే పరిస్థితి వస్తామని రైతులకు ఎరువుల ఆల్రెడీ ఎరువుల దుకాణానికి లైసెన్స్ కూడా అప్లై చేయడం జరిగింది. గత గత ప్రభుత్వంలో ఏమంగా పట్టించుకోలేదు వాళ్ళు, దాంట్లో ల్యాబ్స్ లైసెన్స్ ల్యాబ్స్ అయింది.
పునర్వైభవం
నేను ప్రమాణ స్వీకారం చేయకముందే మొదటిగా ఎరువుల లైసెన్స్ ఒకటి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కట్టాలనే ఉద్దేశంతో మేము గోపి మాట కూర్చొని మా గోపి మనం బాగా చేస్తాము, ప్రజల్లో మన్నన పొందుతాము అనే ఉద్దేశంతోనే మేము దిగి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం.
అంతా అంతా
చెప్పు చెప్పు ఏదో చెప్పు చెప్పు ఏం కాదులే.
కానీ కానీ
మా దేవుని కడప సొసైటీకి పూర్వ వైభవం తెస్తామని దీన్ని మా మీకు మీ మాట ఇస్తున్నాం.
అంటే ఎలా అంటే ఎటువంటి కృషి చేయబోతున్నారు
దేవుని దానికి మా సా
కంప్యూటర్ కంప్యూటర్ పెట్టాలని ఉన్నాము, ఆన్లైన్
రైతుల వల్ల?
కంప్యూటర్ మీ సేవా సెంటర్ లాగా పెట్టాలి, ఐఆర్టీసీ బుకింగ్ పెట్టాలని ఆలోచనలుగానే ఉన్నాము.
బ్యాంకింగ్ ఆదాయం వచ్చేట్టుగా కూడా.
రైతులకి ఏ విధంగా సాయం చేయగలరు?
రైతులకి యూరియా, వాళ్ళకి కావాల్సిన ముడి సరుకులకి దానికి మేము ఆర్థికంగా సాయం చేస్తాం.
ఏనా రెండు సార్లు ఇంటికాడికి వచ్చిందా లేవు కండాలే.